నమస్తే, welcome to T V triple nine news. Kagaz Nagar పట్టణంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం కార్యాలయంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మహాయుని చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించిన బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్ అనంతరం మాట్లాడుతూ భారత రాజ్యాంగ ప్రధాన రూపశిల్పి డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ డిసెంబర్ ఆరున కన్నుమూశారు. ఆయన గొప్ప న్యాయవేత్త మాత్రమే కాదు, ఆర్థికవేత్త, సంఘ సంస్కర్త మరియు రాజకీయ నాయకుడు కూడా. భారతదేశంలో వెనుకబడిన తరగతుల హక్కులు మరియు అభ్యున్నతి అతని జీవితం అసమానతపై పోరాటానికి మరియు న్యాయం మరియు సమానత్వంపై రూపొందించిన సమాజాన్ని రూపొందించడానికి అంకితం చేయబడింది. వారి అడుగుజాడల్లో నరేంద్ర మోదీ భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామిగా నిలపాలని అహర్నిశలు పనిచేస్తున్నాయని అన్నారు. కార్యక్రమంలో ఉద్యోగులు, సంఘం నాయకులు పాల్గొన్నారు.
దేశ ప్రజలు అందరూ సమానంగా ఉండాలి, సమాజంలో హెచ్చుతగ్గులు ఉండకూడదు, అందరికీ సమాన అవకాశాలు రావాలి, అందరూ కూడా అభివృద్ధి చెందినప్పుడే దేశం అనేది అభివృద్ధి చెందుతుంది అన్న దానితోని ఏదైతే వర్గాల పరంగా సర్వేలు చేయించి తక్కువ ఎవరైతే కింది స్థాయిలో ఉన్నారో వారందరికీ కూడా మరి రిజర్వేషన్లను రాజ్యాంగంలో కల్పించడం. అంతేకాకుండా ఆయన చాలా ఉన్నతమైన ఆలోచన, ఆయన గొప్పతనము మనకు ప్రపంచ దేశాలు కీ కీర్తిస్తుంటే మన దగ్గర కొంతమందికి ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. ఆయనను మనందరం కూడా చాలా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మన జీవన శైలిలో ఆయన జీవిత చరిత్ర చదివి మరి ఆయన ఏ విధంగా ఎంత కష్టపడితే పైకి వచ్చిండు మన పిల్లలకు కూడా చెప్పి, మరి అంత కింది నుంచి అన్ని ఒత్తిడులు ఉన్నటువంటి అంత సామాజిక విభేదాలు ఉన్నప్పటికీ కూడా ఆయన అన్నింటినీ ఛేదించుకొని ఒక గొప్ప వ్యక్తిగా అవతరించిండు. కాబట్టి మనం పిల్లలు మనం కూడా ఈరోజు ఏదైతే యువత పాశ్చాత్యీకరణకు, ఈ సోషల్ మీడియాకు, దీనికి ఇంటర్నెట్కు అలవాటు పడి కొన్ని ముఖ్యమైన విషయాలు మర్చిపోతున్న సందర్భంలో మన పిల్లలందరూ కూడా అంబేద్కర్ గారి చరిత్ర చెప్పి మనందరినీ వారిని జ్ఞానులను చేయాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను గర్వంగా చెప్తా, భారతీయ జనతా పార్టీ అత్యధిక గౌరవించే వ్యక్తులలో ఒకరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎందుకంటే ఆనాడు జనసంఘ్ వారికి ఎంపీ పోటీ చేసినప్పుడు జనసంఘ్ పార్టీ సపోర్ట్ చేయడం జరిగింది. వారి వారి ఒక వ్యక్తిలో గొప్పతనాన్ని గ్రహించడం జరిగింది. అంతేకాకుండా వారి తైలవర్ణ చిత్రపటాన్ని పార్లమెంటు సెంట్రల్ హాల్లో పెట్టడం కూడా భారతీయ జనతా పార్టీ ఘనతనే. అంతేకాకుండా వారికి భారతరత్న అవార్డు ఇప్పించడంలో కూడా కీలకమైన పాత్ర పోషించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు మొన్ననే మనకు నవంబర్ ఇరవై ఆరు ఆయన రచించినటువంటి గ్రంథం ఏదైతే రాజ్యాంగం ఉందో దాన్ని రాజ్యాంగ దినంగా ప్రకటించి అధికారికంగా ప్రతి సంవత్సరం కూడా మరి నరేంద్ర మోడీ గారు ప్రకటించి మరి ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలి అని చెప్పేసి వారిని గుర్తుగా వారిని.